శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకోబోయే ముఖ్యమైనటువంటి అంశాలు మేషరాశి వారికి సంబంధించిన వారి జీవితంలో జరగబోయే అత్యంత ముఖ్యమైనటువంటి పరిణామాలకు సంబంధించినటువంటి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఈ ఫిబ్రవరి 5, 6, 7, 8 తేదీల్లో మేషరాశి వాళ్ళు 2 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అవి కూడా మీరు ఎప్పుడూ ఊహించని, కలలో కూడా అనుకోని వార్తలు. ఈ 2 శుభవార్తల తర్వాత మీ జీవితంలో జరిగే మార్పులు తెలిస్తే మీరు కూడా నిజంగా ఆశ్చర్యపోతారు. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో నేను చెప్పే 2 సింపుల్ పరిహారాలు మీ అదృష్టాన్ని ఇంకా బాగా బలంగా చేసి మీరు ఇంకా మంచి పవర్ఫుల్గా నిలబడడానికి అవకాశాన్ని కలిగిస్తాయి. మేషరాశి వాళ్ళు అంటే చాలా పవర్ఫుల్ వ్యక్తులండి. అలాగే ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి దగ్గర స్పీడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ స్పీడ్ను చూసి కొందరు ప్రత్యేకంగా వీరికి పొగరనుకోవచ్చు. కానీ ప్రత్యేకంగా ఇవి మీకు దేంట్లోనైనా సరే ప్రతి విషయంలో వేగంగా స్పందించే గుణాన్ని, దేంట్లోనైనా చురుకుగా పాల్గొనే ఇష్టాన్ని కలిగిస్తాయి. మరి ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఏ పని మొదలుపెట్టినా నేను చేస్తాను అని ధైర్యంగా నిలబడతారు. కానీ ఇటీవల కాలంలో మీరు కష్టపడిన ఫలితం రాలేకపోవడం జరుగుతుంది. ఒకటి అనుకుంటే మరొకటి జరగడం, డబ్బు విషయంలో ఒత్తిడి, కుటుంబంలో మాటల సమస్యలు, ఎవరో మీ మీద అనవసరంగా మాటలు అనడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కానీ మీరు బయటికి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నా లోపల మాత్రం నేను ఎప్పుడు సెటిల్ అవుతాను అనే ఫీలింగ్ మాత్రం చాలా బలంగా ఉంది. కానీ ఈ ఫిబ్రవరి 5 నుంచి మీ జీవితంలో కొత్త చాప్టర్ కూడా స్టార్ట్ అవుతుందనే విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. దానికి కారణం ముఖ్యంగా ఈ శుభవార్తలేనండి. ఇవేంటంటే ముఖ్యంగా మీ జీవితంలో ఇన్ని రోజుల నుంచి ఎదుర్కొంటున్న సమస్యలకు ఎంతో పెద్ద ఊరటనిచ్చే శుభవార్తలని చెప్పవచ్చు. మేషరాశి వారికి మీకు మొదట వచ్చే శుభవార్త చాలా పెద్దది. ఎందుకంటే ఇది ఒక డబ్బు కాదు, డబ్బుతో పాటు అవకాశాలు కూడా తీసుకొస్తుంది. ఫిబ్రవరి 5 లేదా 6 నాటికి మీరు ఒక శుభవార్త వినబోతున్నారు. అదేంటంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బు రావడం, ఆగిపోయిన పేమెంటు రిలీజ్ అవ్వడం, అంటే ఎప్పటి నుంచో రాక ఆగిపోయి పూర్తిగా ఇక ఇవి రావడం లేదని మీరు ఎప్పటి నుంచి అయితే బాధపడుతున్నారో మరి ఆ విషయంలో ఊహించని విధంగా మీకు అది రిలీజ్ అవ్వడము, అలాగే బాకీలు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు కొందరు.
అంటే కొందరికేంటంటే బాకీలు వసూలు కాకపోవడం, ఇస్తాను అని మాట తప్పడం, మనం ఇచ్చిన వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. అలాంటివి కూడా ఈరోజు అనుకోకుండా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఒక వ్యక్తి మీకు ఫైనాన్షియల్‌గా కొంత సపోర్ట్ కూడా ఇవ్వడం. ఇక్కడ ముఖ్యమైన విషయం, మేషరాశి వాళ్ళు డబ్బు కోసం కష్టపడతారు. కానీ మీరు డబ్బు వచ్చిన వెంటనే ఒక పెద్ద ప్లాన్ చేస్తారు. అంటే ఇప్పుడు నా లైఫ్‌ను మార్చేస్తుంది అని. కానీ ఇప్పుడే అది జరిగేది ఏంటంటే ఈ శుభవార్త వల్ల మీ జీవితంలో మీలో భయం తగ్గుతుంది. అంతేకాదు మీరు ఒక పని మొదలు పెడతారు. ఇంట్లో గౌరవం పెరుగుతుంది. మీ నిర్ణయాలు కూడా బలపడేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ లైఫ్‌లో ఒక స్టెబుల్ చేంజ్ స్టార్ అవుతుంది. అయితే కలలో కూడా ఊహించని విషయం ఏంటంటే ఈ డబ్బు అవకాశం లేదా డబ్బు లేదా అవకాశం మీరు ఊహించని వ్యక్తి ద్వారా రావచ్చు. అంటే మీకు సంబంధం లేని వాళ్ళ నుంచి మీకు లాభం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే మరి రెండవ శుభవార్త ఏంటంటే ఇది నిజంగా మీ జీవితాన్ని తలక్రిందులు చేసే వార్త. అంటే ఫిబ్రవరి 7 లేదా 8 నాటికి ఒక విషయం వినబోతున్నారు. అదేంటంటే మీకు ప్రేమ లేదా పెళ్లి విషయంలో వచ్చేటువంటి వార్త. అలాగే కొత్త ఇల్లు లేదా స్థలం గురించి వచ్చే అవకాశం, లేదా వాహనం కొనాలనే అటువంటి ప్లాన్ సెట్ అవ్వడం, ఒక వ్యక్తి నుంచి కాల్ రావడం, మీకు గిఫ్ట్ లాంటి అవకాశాలు రావడం, మీరు ఊహించని విజయం రావడం. మరి మీకు ఇది స్టార్ట్ మూమెంట్లా ఉంటుంది. మీరు అనుకుంటారు ఇది నిజమేనా అని. ఈ వార్త వల్ల మీ జీవితంలో జరిగేది ఏంటంటే మీకు పేరు పెరిగిపోతూ ఉంది. పెద్ద స్థాయిలో మీ పేరు మోగిపోతూ ఉంటుంది. మీ మీద మీకు నమ్మకం డబుల్ అవుతుంది. మీ ఫ్యామిలీ గర్వపడుతుంది. మీకు కొత్త గుర్తింపు కూడా వస్తుంది. మీ జీవితంలో కొత్త దారి ఓపెన్ అవుతుంది. ఈ రెండవ శుభవార్త వచ్చిన తర్వాత మీ లైఫ్ అడ్డంకులు తొలగిపోతాయి. మీరు చేయాలనుకున్న పని ఫాస్ట్‌గా అవుతుంది. మీకు నాకు కూడా టైం వచ్చింది అనేటువంటి ఫీలింగ్ కూడా కలుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ 4 రోజుల్లో మేషరాశి వాళ్ళు తప్పకుండా పాటించవలసినటువంటి విషయాలు. ఇవి చేస్తే మీ అదృష్టం డబల్ అవుతుందని చెప్పవచ్చు. అదేంటంటే కోపం కంట్రోల్ చేయండి. ఒక చిన్న మాట పెద్ద సమస్యగా చేస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటలకు వెంటనే రియాక్ట్ అవ్వద్దు.
అలాగే మీ ప్లాన్ అందరికీ చెప్పకండి. మరి ముఖ్యంగా ఖర్చు కంట్రోల్ చేయండి. ఉదయం సూర్యుడికి నీరును అర్పించండి. అయితే 2 సింపుల్ పవర్ఫుల్ పరిహారాలు చెప్తానన్నాను కదండి. ఇప్పుడు మీ అదృష్టం ఇంకా బాగా బలంగా రావడానికి ముఖ్యంగా పరిహారం మొదటిది ఏంటంటే, మరి రోజు రాత్రి ఉదయం ఓం ఆదిత్యాయ నమః అని 11 సార్లు జపించండి. మరి పరిహారం ఏంటంటే మంగళవారం మరి రోజు ఒక చిన్న దీపం వెలిగించి మీ కోరికను మనసులో చెప్పుకోండి. ఒకవేళ అప్పటికీ మంగళవారం రాకపోతే శుక్రవారం లాంటి సమయాల్లో కూడా చేయొచ్చు. మరి మేషరాశి మిత్రులారా, ఫిబ్రవరి 5, 6, 7, 8 తేదీల్లో మీరు ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. అవి కూడా మీ కలలో కూడా ఊహించని వార్తలు. మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ టైం స్టార్ట్ అయ్యింది. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అని ధన్యవాదాలు. మరి అంతవరకు కూడా సెలవు. మరొక వీడియోతో తప్పకుండా కలుద్దాం.